ఉసై నీచురాలా nandigamrani, మీ బతుకులు మారవా? రెండు వేల తొమ్మిదికి పూర్వం అర్ధరాత్రి తెల్లార్లు మగవాళ్ళతో కూర్చొని పేకాట ఆడేదానివి, సిగ్గులేదు. ఈ రోజున నిన్ను ఒక మంచి స్థాయిలో, గౌరవప్రదమైన స్థాయిలో కూర్చోబెట్టి ఒక విద్యాలయం కట్టిస్తే నీ బతుకులు మారలా. ఈరోజు కూడా మా దగ్గర కాజేసిన డబ్బులతోటి మొన్న ఎన్నికల్లో వైసీపీ తరఫున బెట్టింగ్లు పెట్టావట, వైసీపీ గెలుస్తోంది అని. ఏమైంది? మొత్తం నాకిపోయింది. ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా ధర్మమే గెలుస్తుంది. ఒరే బొకడా రాజుగా, అప్పట్లో రాణి వెనకాల కూర్చొని పేక ముక్కలు చూసుకుంటూ ఆటలాడి సమోసాలు టీలు అందించేవాడి మధ్యలో. ఇప్పుడు నీ బతికేం మారలా. మళ్ళీ అలాగే అది బెట్టింగులు పెడుతుంటే వెనకాల కూర్చొని డైరీలు రాసుకుంటూ ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరి దగ్గర ఎంత దొబ్బేయాలి అని లెక్కలు రాసుకుంటున్నావా? తూ నీ బతుకు జడ. ఆఖరికి రోడ్లు ఊడ్చుకునే వాళ్ళు, వ్యభిచారం చేసుకునే వాళ్ళు కూడా గౌరవప్రదంగా బతుకుతున్నారు. నీకన్నా దిగజారి ఎవరు లేరు. చివరికి నువ్వు విద్యా వ్యవస్థను అడ్డు పెట్టుకొని బెట్టింగులకు పాల్పడ్డావంటే థూ నీ బతుకు జడ. ఎందుకే బతుకు? ఒరే బొకడా రాజుగా, నిన్న మా శ్రేయోభిలాషి యలవర్తి మధుసూదన్ రావు ఎలియాస్ చిట్టి గారు ట్రాక్టర్ మీద వెళ్తుంటే నువ్వు మా డబ్బుతో కొన్న కారులో తిరుగుతూ ఏలు చూపించావట. ఒరే చవటనా కొడుకా, నీకంత దమ్ము ధైర్యం ఎక్కడిదిరా? ఆ కారులోంచి బయటకు వచ్చి ఆ వేలో చూపిస్తే ఏది కొయ్యాలో అది కోసేవాడు చిట్టిగారు. దొంగ నా కొడక, అంత సీన్ ఎక్కడిదిరా నీకు? ఒకప్పుడు అదే చిట్టిగారి దర్శనం కోసం ఆయన కాలు పెట్టి ఆయన కాళ్ళు నాకిన రోజులు మర్చిపోయావరా రాజుగా. రే నీ పెళ్ళాన్ని కూడా అడుగు, ఆయన మట్టి తోలితే కానీ మీ బతుకులు గడిచేవి కాదు ఆ రోజులు school కట్టేటప్పుడు. అలాంటిది ఈ రోజున ఆయనకు వేలు చూపించే స్థాయి రానిది. ఒక్కసారి నువ్వు నీ పెళ్ళాం బౌన్సర్ల సపోర్ట్ లేకుండా tadikalapudi నడి ఒడ్డు మీద రోడ్డు మీద నిలబడి చూడండి నా కొడకల్లారా, ఏమవుద్దో. చిట్టిగారికి ఏలు చూపించేంత బతుకురానిది నీ బతుకు జడ. థూ. ఒసేయ్ రాణి, ఈ మధ్య ఒక అధ్యాపకుడు సహాయంతో అదేదో మలయాళ రాష్ట్రం కేరళ అనుకుంటా, అక్కడ ఇక్కడి నుంచి దొబ్బేసిన డబ్బులన్నీ పెట్టుబడులు పెట్టి నీ కూతుర్ని అక్కడికి పంపించావట. మరి అక్కడ పంపించడంలో మర్మం ఏంటో ఆ దేవుడికే తెలియాలి. అలవాటు లేని ఒక రుచిని మీ స్కూల్లో వాడికి చూపించారు. అలవాటు లేని రుచిని వాడికి చూపించారు. ఉప్పు ఉప్పు కారం తినే శరీరం ఊరుకుంటుందా? వెయిట్ అండ్ సీ ఏం చేస్తాడో.